Hi hello welcome back to our channel shamanthakamani vlogs welcome అండి. ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారు కదా చేప ముక్కలండి. ఈరోజైతే మనం చేప ముక్కలతో చక్కగా పులుసు పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఒక్కసారి ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా అందరూ చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ముందుగా అయితే మనం చేప ముక్కల్లో సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత మనకి స్పైసీకి తగ్గట్టు కారం వేసుకోవాలి. మేము ఎంత స్పైసీ తింటామో మేము అంతే వేసుకున్నాము, మీకు తగ్గట్టు మీరు వేసుకోండి. తర్వాత అయితే అందులో పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని ఫిష్ మసాలా కానీ చికెన్ మసాలా కానీ వేసుకోవచ్చు, రెండిట్లో ఏదైనా పర్లేదు, మసాలా కాబట్టి. ఇప్పుడైతే నేను గరం మసాలా కూడా వేసుకున్నానండి. అది ఇంట్లో తయారు చేసి పెట్టుకున్న గరం మసాలా, అంటే ఎక్కువగా నీసు వాసన రాకుండా ఉండడానికని నేను అది వేశాను. చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్ గరం మసాలా వేస్తే. చూసారు కదా, ఒక నిమ్మకాయనైతే రెండు ముక్కలుగా కట్ చేసుకొని పిక్కలు తీసి చక్కగా పిండుకున్నాను. ఎందుకంటే ముక్క మనం వేపేటప్పుడు చక్కగా గట్టిగా ఉంటుంది, విడదనమాట. ఇలా వేసుకుంటే చాలా బాగుంటుంది. పెద్ద సైజు లెమన్ ఒకటి తీసుకుంటే సరిపోద్ది. ముందుగా ఇవన్నీ చక్కగా కలిపి సైడ్ని పెట్టుకొని కళాయి పెట్టుకొని కళాయి బాగా హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ధనియాలు, మెంతులు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. అవి బాగా చిటపటలాడిన తర్వాత అందులో ఉల్లిపాయలు అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ని మనం యాడ్ చేసుకోవాలి. ఈ ముక్కలన్నీ చాలా చక్కగా బ్రౌన్గా వేగాలి. వేగిన తర్వాత మనం అప్పుడు టమాటాలు యాడ్ చేసుకోవాలండి. అంతవరకు ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకొని చక్కగా కలుపుకోవాలి. ఎందుకంటే ముక్క ఎంత బాగా వేగితే అంత బాగుంటుంది కర్రీ అనేది. ఇప్పుడైతే ఇందులో మనం టమాటా ముక్కలను కూడా యాడ్ చేసుకుందామా. టమాటా ముక్కలు యాడ్ చేసుకొని చక్కగా కలుపుకోవాలి. టమాటాలు కూడా చాలా బాగా మగ్గిపోవాలి. మగ్గిన తర్వాత మనం ఒక ప్లేట్లోకి తీసుకోవాలి ఫ్రెండ్స్. చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకోవాలి. అవి సైడ్కి తీసుకొని మరొక కళాయి తీసుకొని కళాయి బాగా హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ వేసుకోవాలండి, మనకి సరిపడినంత ఆయిల్. ఇక్కడైతే చేప ముక్కలన్నిటికీ నేను ఇందాకలా వేసుకున్న మసా దిన్ మసాలా దినుసులన్నీ బాగా పట్టాయి, చూసారు కదా. అవన్నీ చక్కగా కలిపేసుకొని ఒక ఐదు నిమిషాలు నేను పక్కన పెట్టుకున్నాను. ఈ ముక్కలన్నింటినీ ఒకటికొకటిగా వేపుకోవాలి. ఆయిల్ బట్టి ఒకటైతే ఒకటి, రెండైతే రెండు చక్కగా డీప్ ఫ్రై చేసుకోవాలి.
మరీ ఎక్కువగా డీప్ ఫ్రై చేసిన ముక్క గట్టిదనం వచ్చేస్తుంది. అలాగని మరీ మెత్తగా చేసిన ముక్క అనేది విరిగిపోతుంది. మీడియంగా మనం వేయించుకోవాలి ముక్కల్ని. ముక్క వేగిన తర్వాత చక్కగా తీసి సైడ్కి వేసుకోవాలి. మాట మాటికి కలపకూడదు, ఎక్కువసేపు కలిపితే మనకి ముక్క అనేది విరిగిపోతుంది. చాలా జాగ్రత్తగా తిప్పి పెట్టుకోవాలి. ఒకవైపు అయితే తిప్పాను, ఇంకా రెండో వైపు ఈ మా ఈ మాదిరిగా మనం వేపుకుంటే చాలండి. ఆయిల్ అంతా సైడ్కి తీసుకొని ముక్కలు బయట పెట్టుకోవాలి. సేమ్ మళ్ళీ మనం ఒక రెండు ముక్కలను వేసుకొని చక్కగా వేపుకోవాలి. ముక్కలన్నింటినీ ఇలానే వేపుకోవాలి. ఇందాకలా మనం తయారు చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని ఇప్పుడు చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకోవాలి. ఇదంతా మనకి గ్రేవీ వస్తుందండి. వేడివేడిగా ఉంది చూసారా, పొగలు కక్కుతుంది. ఇక్కడైతే చేప ముక్కలు అయితే వేపుతున్నాను. ఇంకా అది కొంచెం చల్లారిన తర్వాత నేను మిక్సీ వేసుకుంటాను. ఇక్కడ చేప ముక్కలన్నీ ఫ్రై అయిపోయాయి. ఇప్పుడైతే మిక్సీ జాడీ తీసుకొని మిక్సీ జాడీలో మనం ఇంత పెట్టుకున్న మిశ్రమాన్ని మొత్తం అందులో వేసుకొని చక్కగా మిక్సీ వేసుకోవాలి. డైరెక్ట్ అలా వేసుకున్నా ఓకే, పర్లేదు. అంటే కొంచెం మిశ్రమం అయితే అది గ్రైండ్ గ్రైండ్ అవ్వదు. అందుకని నేను అందులో కొంచెం వాటర్ వేసుకున్నాను. మీరు వాటర్ వేసుకోకపోయినా పర్లేదు, ఎందుకంటే నాకు జాడీ పెద్దది, గ్రేవీ తక్కువ కాబట్టి వాటర్ యాడ్ చేసుకున్నాను. మీరు వేసుకున్నా ఓకే, వేసుకోకపోయినా ఓకే. ఇందాక మనకు ఆయిల్ మిగిలింది కదా, వేపిన ఆయిల్లో కరివేపాకు పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకున్నాను. మిర్చి బాగా వేగ వేగాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే కొంచెం పచ్చి పచ్చిగా ఉంటే పులుసులోకి బాగుంటుంది, చక్కగా తినడానికి కూడా బాగుంటుంది. చిటపటలాడిన తర్వాత ఇప్పుడు మనం ఈ గ్రేవీని మళ్ళీ అందులో వేసుకొని ఒక రెండు మూడు సార్లు ఇలా ఇలా తిప్పేసి చింతపండు మగ్గుని ముందుగా మనం నానబెట్టి ఉంచుకున్నాం కదా, ఆ మగ్గును అయితే ఇప్పుడు చక్కగా పిసికేసి అందులో వేసుకోవాలి. కొంచెం పచ్చివాసన ఏమైనా ఉంటుందని వేపుతో వేపుకోవాలి, లేదంటే జస్ట్ ఎక్కడైనా పచ్చివాసన వచ్చినా బాగోదు.
రెండు నిమ్మకాయల సైజ్ అంతా చింతపండు తీసుకొని చక్కగా నానబెట్టి బాగా పిసికి ఆ వాటర్ని మనము వేసుకోవాలి. ఇందులో మళ్ళీ మనం వాటర్ యాడ్ చేసుకోవాలండి, ఎందుకంటే మనకి చేప ముక్క అనేది ములగాలి. ములుగుతేనే మనకి కర్రీ అనేది టేస్ట్ వస్తుంది, గ్రేవీ కూడా చాలా బాగుంటుంది. ఒక అర్ధగంట సేపు మనం ఉడికించుకుంటే ముక్కకి గ్రేవీ అనేది చాలా చక్కగా ప పడుతుంది అనమాట. ఇప్పుడు ఇది బాగా కలుపుకొని నేను ఇందులో వాటర్ యాడ్ చేస్తాను. వాటర్ అయితే వేసుకున్నాను, చూసారు కదా. వాటర్ బాగా మరగాలండి, మరగకుండా వేసుకోకూడదు, పచ్చివాసన వస్తుంది. కొంచెం బెల్లం కూడా వేసుకోవాలి. బెల్లం వేసుకుంటే కొంచెము టేస్టీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. బెల్లం తినకపోయిన వాళ్ళైతే వేసుకోకపోయినా పర్లేదు, మాకైతే బెల్లం వేస్తే చాలా టేస్ట్గా అనిపిస్తుంది. చూసారు కదా వాటర్ ఎంత చక్కగా అయితే ఇక్కడ మరుగుతుంది. కొంచెం సాల్ట్ చాలలేదు, అందుకనే నేను మళ్ళీ సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. చూసుకొని వేసుకోవాలి ఉప్పు కారం అనేది, ఎందుకంటే ఆల్రెడీ చేప ముక్కలకి మనకి ఉప్పు కారం ఆల్రెడీ మసాలా మనం అన్నీ అక్కడ ముక్కలకి బాగా పట్టించి వేసాం కాబట్టి ఇక్కడ అందుకే నేను ఏమీ వేయలేదు. ఇప్పుడు డైరెక్ట్గా వేపుకున్న ముక్కలన్నీ ఒకటికొకటిగా వేసుకోవాలి. ముక్క మీద ముక్క వేయకుండా కొంచెం ప్లేస్ అడ్జస్ట్ చేసుకుంటూ ముక్కలు వేసుకోవాలి, ఎందుకంటే అన్ని ముక్కలకి అది గ్రేవీ అనేది చక్కగా పట్టాలి కాబట్టి కొంచెం ప్లేస్ చూసుకుంటూ స్లోగా వేసుకోవాలి. మీద మీద వేసామంటే ఉడకదు, గ్రేవీ కూడా పట్టదు. ఇక్కడ నేను వేసే విధంగా వేసుకోండి.
లాస్ట్లో మిగిలిన ఆయిల్ కూడా వేసేయవచ్చు, ఏం పర్వాలేదు. ఇప్పుడైతే ఇది ఒక అరగంట సేపు మనం ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కొంచెం ముక్కను మనం తిప్పుకోవాలి, లేదంటే కింద ఉడికి పైన ఉడకకుండా అయిపోతుంది. గరిటె తీసుకొని కొంచెం జస్ట్ అలా ముక్కలన్నింటినీ అదుముకో అదుముకోవాలండి. సైడ్లంతా ఒకసారి తిప్పుకుంటే ముక్క అంతా మునిగిపోతుంది. ఇక నేను చేసే విధంగా మీరు చేయండి, చాలా బాగుంటుంది. చూసారు కదా ఎంత చక్కగా వాటర్ అంతా ఇంకిపోయింది. కూర అయితే మనకు ఆల్మోస్ట్ లాస్ట్ అయిపోయింది. టేస్ట్ అయితే సూపర్గా ఉంది ఫ్రెండ్స్. మా పిల్లలు అయితే చాలా చక్కగా తిన్నారు. చూసారా ముక్క అయితే ఎంత చక్కగా వచ్చింది. గట్టిగా ఉంటుందండి ముక్క. ఇలా వేపేసి వేసుకుంటే ఎక్కడ మనకు ముక్క అనేది విరగదు. ఫ్రెండ్స్, మీరు కూడా ఇలానే ట్రై చేయండి. కొత్తగా ఎవరైనా నా వీడియో చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.